ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న twenty twenty four elections assembly మరియు పార్లమెంట్ రెండులో కూడా ఖచ్చితంగా చాలా దిగ్విజయం సాధిస్తాం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, గ్రౌండ్ లెవెల్లో చాలా బాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో కూడా ఒక పెద్ద కొడుకుగా ఉన్నారు. డెఫినెట్గా నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో కూడా మనము విజయం సాధిస్తాం. అదేవిధంగా ఇరవై ఐదు ఎంపీ సీట్స్లో కూడా విజయం సాధిస్తాం. అండ్ ఈసీ కమిషన్ వాళ్ళు చూస్తే కూడా ప్రతి ఒక్క పోలింగ్ బూత్లో కూడా అరేంజ్మెంట్స్ బాగా చేస్తున్నారు. ఈసారి వెబ్ అనేది కూడా వెబ్ కెమెరాస్ పెట్టి కూడా ఫాలోఅప్ చేసుకుంటున్నారు. ఎక్కడ కూడా శాంతియుక్తంగా జరగాలి, ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదని అన్ని రకాల చర్యలు కూడా EC, election commission of India also వాళ్ళు కూడా స్టెప్ తీసుకున్నారు. అండ్ నిజంగా అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో అయితే ఈరోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పోలింగ్ బూత్లో ఆయన చేసిన ఐదేళ్ళ సేవ ఏదైతే చేసినారో, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ పథకం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మనస్పూర్వకంగా నిస్వార్థంగా ప్రజల కోసం చేసినారో ఈరోజు పోలింగ్ ప్రతి పోలింగ్ బూత్లో కనపడుతుంది. అండ్ ఈరోజు పెనుగొండ నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీ సాధిస్తాము. అండ్ డెఫినెట్లీ ఈసీ కమిషన్ కూడా ప్రతి ఒక్క చర్యలు కూడా తీసుకున్నారు. ఎందుకంటే సమ్మర్ ఎక్కువగా ఉంది కాబట్టి ప్రతి పోలింగ్ బూత్లో కూడా ఓటేసే వారికి ఎక్కడ కూడా ఇబ్బంది కాకూడదు అనే ప్రతి స్టెప్స్ ప్రతి బూత్లో కూడా ఈ నియోజకవర్గంలో తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వెబ్ కెమెరాస్ ప్రతి కూడా మినిట్ టు మినిట్ ఫాలో కూడా ఉంది. అండ్ అగైన్ మేము కూడా ఈ పాల సముద్రంలో ఫస్ట్ ఓటు కూడా మనం ఓట్ క్యాస్ట్ చేసినాం. రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి పరిపాలన, సువర్ణ పరిపాలన, సువర్ణ ఆంధ్ర నిర్మాణం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పోటీ మరొకసారి అందరికీ కూడా విన్నవించుకుంటూ అందరికీ నమస్కారం.